ఎప్పుడైనా కేంద్ర ప్రభుత్వం మేరకి కేంద్ర ప్రభుత్వ వెలుగులో నా ప్రయాణం ఉంటుందని చెప్పి ఎప్పుడైనా చెప్పినావా? ఉల్టా అరే ఢిల్లీకి అమెరికా పరిపాలించే సత్తా నాకుంటది, ఈ రాష్ట్రం మీద నాకుండే మమకారం ఢిల్లీ సర్కార్ ఉండదని చెప్పిన వ్యక్తి కేసీఆర్. కానీ ఇవాళ మాత్రం అదే ఢిల్లీ సర్కార్ వడ్లు కొనాలని చెప్పి dharna చేస్తున్నాడు. కొనకపోతే నీ మెడలు వంచుతా అని చెప్పి dharna చేస్తున్నాడు. ఆ dharna కూడా నాకు తెలిసి హుజూరాబాద్ ప్రజల పుణ్యమా అని ప్రగతి భవన్ నుంచి బయటకు వచ్చి, ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చి ఏ dharna చేయబడ్డదో, ఏ ధర్నాలు చేయకూడదని చెప్పి హుకుం జారీ చేసిందో గదే అడ్డ మీద గదే అడ్డ మీద ముఖ్యమంత్రి హోదాలో మంత్రులు, ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా dharna నిర్వహించడం తెలంగాణ ప్రజలు సాధించిన గొప్ప విజయం. తెలంగాణ ప్రజలు సాధించిన గొప్ప విజయం అది. అందుకే ఇవాళ నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, ఇప్పటికైనా భూమి మీద నడిచే ప్రయత్నం చేయి, ప్రజల్ని విశ్వాసం తీసుకో ప్రయత్నం చేయి. నేను అడుగుతున్నా, ఏనాడైనా నీ సహచర మంత్రులని ఆ డిపార్ట్మెంట్స్ మీద స్వేచ్ఛగా మాట్లాడించే అవకాశం ఏర్పడదా? ఆయా డిపార్ట్మెంట్లలో నిష్ణాతులైన అనుభవం కలిగిన అధికారులు ఉంటే ఏనాడు కూడా చర్చించాడు ముఖ్యమంత్రి గారు. అంతా నేనే, అంతా నేనే. వారికి గుర్తు వస్తలేదు. ప్రజలు ఎన్నో అని చెప్పే విషయం గుర్తొస్తలేదు. కానీ ఆయన గుర్తొచ్చేది, నేను చేస్తే ఒక లీడర్ అవుతాడు, నేను చేస్తే ఒక లీడర్ అవుతాడు, నేను తీస్తే వాడు ఖతమైపోతాడు అనే కాన్సెప్ట్ ఉన్న వ్యక్తి కేసీఆర్. అందుకే ఆయన అనుకున్నట్టున్నది, అనేక మందిని గడ్డి పోసలుగా ఊదెత్తపోయిండ్రు మా ఆల నరేంద్ర గారు, మా భాస్కర్ వాళ్ళ నాన్న.